హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పాప బర్త్డే అనమాట. అందరైతే విషెస్ చేసేయండి. అందుకోసము ఈరోజు అయితే అనాథాశ్రమంకి వెళ్ళేసి పిల్లలకైతే భోజనాలు పెట్టాలి అనేసి అయితే అనుకున్నాము. పాప దాచుకున్న డబ్బులతోనే పిల్లలకైతే పెట్టాలి అని అయితే నేనైతే అనుకున్నాను. అందుకే తను హుండీలో వేసుకున్న డబ్బులు మొత్తం అయితే పగలగొట్టేసి ఎంతైనాయో అనేసి మొత్తం డబ్బులన్నీ అయితే తీసుకుంటున్నాము. ఇంకా తన డబ్బులు అయితే త్రీ థౌజండ్ దాకా అయితే అయ్యాయి అనమాట. ఇంకా ఉదయాన్నే వెళ్ళేసి అయితే మా హస్బెండ్ కూరగాయలు మొత్తం అయితే తీసుకొని వచ్చేసిండు. సండే అయితే పాప బర్త్డే వచ్చిందనమాట. అందుకు సాటర్డే ఒకరోజు ముందే మేమైతే అన్ని మసాలాలన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాము. ఇంకా నేను ఒక్కదాన్నే అయితే చేసుకోలేను అనేసి మా అమ్మ ఇంకా మా చెల్లెలు వాళ్ళైతే వచ్చిండ్రనమాట. మొత్తం ఇంకా మా అమ్మ అయితే కొత్తిమీర అవన్నీ కట్ చేస్తుంది, మా చెల్లెలేమో గోంగూర మొత్తం ఒలుస్తుంది, మా ఇషాన్ అయితే పైన పడుకొని ఉన్నాడు. ఇలా ఒకరోజు ముందే చేసుకుంటే మరుసటి రోజు అయితే వాళ్ళకు ట్వెల్వ్ లోపల అయితే వంట చేసి పెట్టాలి అయితే అన్నారు. ఇంకా అందుకే మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే మిక్సీ పట్టేసి అయితే పెట్టేశాను. తర్వాత మా అమ్మ అయితే ఉల్లిపాయలన్నీ కట్ చేసింది, నేను కూడా కట్ చేశాను. ఇంకా ఇదైతే సండే రోజు మార్నింగ్ అనమాట. ఉదయాన్నే అయితే నేనైతే లోపల దాల్చా ఇంకా గోంగూర అయితే పెట్టేశాను. బయట ఏమో పలావ్ అయితే చేస్తున్నాను. నాకైతే ఇలా చేసి పెట్టాలంటే చాలా ఇష్టము. మేమైతే ఫస్ట్ టైం అనమాట ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయడం అయితే. మామూలుగా అయితే అప్పుడప్పుడైతే రోడ్డు పక్కన భిక్షాటన చేస్తుంటారు కదా, వాళ్ళకైతే కొంచెం పార్సల్స్ అయితే ఇచ్చి పంపిస్తారు. చాలామందిలో అయితే హెల్పింగ్ నేచర్ అనేది బాగా పెరిగిపోయిందండి. ప్రతి ఒక్కరూ ఇలా ఇంకా బర్త్డేలకు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా అదే డబ్బులతో అయితే ఇలా వంటలు చేసేసి, ఇప్పుడు చేతనైన వాళ్ళైతే వంటలు ఇంట్లోనే చేసి అయితే పెట్టేస్తారు. చేయలేని వాళ్ళైతే మళ్ళీ క్యాటరింగ్కు అలాగైతే ఇచ్చేసి వాళ్ళు కూడా అయితే చేస్తున్నారు. ఇంకా చికెన్ కూడా అయితే రెడీ అయిపోయింది. మనకు ఉన్నంతలో మనమైతే చేతనైనంతవరకు అయితే హెల్పింగ్ అయితే చేసుకుంటూ ఉంటే బాగుంటుంది, మనకు బాగుంటుంది, వాళ్ళకు కూడా ఒక్కరనే లోటు లేకుండా మనకు కూడా ఎవరో ఒకరు వస్తున్నారు చేస్తున్నారనే హ్యాపీనెస్ వాళ్ళకు కూడా ఉంటుంది. ఇంకా మొత్తం అయితే వంటలు చేసేసిన తర్వాత ఆటోలోకి అయితే ఎక్కిస్తున్నాము. పిల్లలకు ట్యాబ్లెట్లు అవైతే ఇస్తారంట, అందుకోసమే మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వంటలు అయితే రెడీ చేసి పంపించాలి అంటే అందుకే తొందర తొందరగా అయితే వంటలు చేసేసి పంపించేసాము. అబ్బా, అక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలు నేనైతే ఎమోషనల్ అయితే అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయినాను. నాకైతే కళ్ళలో నుంచి ఏడుపు వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి ముందర ఏడుస్తే ఇంకా బాగోదు కదా అనేసి నన్ను నేనైతే చాలా కంట్రోల్ చేసుకున్నాను. అక్కడ ఉన్న పిల్లలైతే కొంచెం పెద్ద పిల్లలు కదా, కొంచెం ఇబ్బంది పడతారేమో అనేసి నేనైతే వాళ్ళ ఫేసుల్లో అయితే రివీల్ చేయట్లేదు. తల్లిదండ్రులు చేసిన తప్పులకి పిల్లలైతే శిక్ష అనుభవిస్తున్నారండి. ఆ చిన్న పాప చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుంది అసలుకి. ఆ పాప అయితే ముద్దుగా చాలా బాగా మాట్లాడుతుంది. తర్వాత ఇలా పెద్దవాళ్ళు కొంచెం మతిస్థిమితం సరిగా లే ఉండదు కదా, వాళ్ళు కూడా ఉన్నారు అక్కడైతే. తర్వాత మా పాప చేతి అయితే అందరికీ భోజనాలు అయితే పెట్టించాము. వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది అసలుకి. మా అమ్మ అయితే చూడలేక ఇంకా బయటికి వెళ్ళేసి అయితే కూర్చుంది.
నేను కూడా ఇలాంటి ఎమోషనల్ ఏవన్నా కానీ అసలు సినిమాలలో కూడా ఎవరన్నా ఏడ్చినారంటే కూడా నాకైతే ఇంకా కళ్ళలో నుంచి అయితే నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి. బ్లూ షర్ట్ వేసుకున్నాడు కదా ఆ తాత అయితే ఎంతసేపు బాగా మాట్లాడాడు. ఆ తాతదైతే హైదరాబాద్ అంట. వాళ్ళ అక్క అయితే వదిలిపెట్టేసి వెళ్ళిపోయిందంట ఇక్కడ. నాకు మా అమ్మ చనిపోయిందమ్మా, మా అమ్మ ఉండింటే నాకు ఇలా ఆశ్రమంలో పెట్టేది కాదు అనేసి భలే ఏడ్చిండు ఆ తాత అయితే. అసలు పాపం అనిపించింది నాకైతే. ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా ఆయన అయితే సరిగా అయితే అస్సలు తిన తినలేకపోతున్నాడు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట అక్కడ. ఆ బాబుకైతే వాళ్ళ అబ్బా వాళ్ళైతే వదిలిపెట్టేసి వెళ్ళిపోయారంట, వాళ్ళ అమ్మ నాన్న అయితే చనిపోయారంట. తర్వాత ఆ తాత అయితే మేము వస్తుంటే ఏందమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నారా వెళ్ళిపోతున్నారా అని కొద్దిసేపు మా కొంచెం దూరం వరకు అయితే వచ్చిండనమాట. గేట్ వరకు గేట్ వరకు కూడా రాలేదు, కొంచెం వెనక్కి తర్వాతనే ఇంకా వాళ్ళైతే పంపించారు కదా బయటికి. కొద్దిగా దూరం వచ్చేసి ఇంకా పాపం భలే ఏడుస్తున్నాడు ఆ తాత అయితే. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇలా చిన్న చిన్న పిల్లలు కూడా చాలామంది అయితే ఉన్నారు ఆశ్రమంలో. మనకు తోచినంతగా మనం ఎవరికైనా కానీ హెల్ప్ అయితే ఖచ్చితంగా అయితే చేద్దామండి. ఇషాన్ అయితే భయపడకుండా వెళ్ళేసి నేను కూడా పెడతాను నేను కూడా పెడతాను అనేసి అయితే వాళ్ళకి పెట్టిండు. పాపం అతను చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. నేనైతే ఎక్కువ వీడియో కూడా తీయలేకపోయాను, ఇంకా తీసిన కాడికి చాలా ఆపేసేయండి అయితే అని అన్నాను. మామూలుగా అయితే ఈ కేక్ కటింగ్ కూడా అక్కడే చేద్దామనేసి అయితే అనుకున్నామండి. ఇంకా అక్కడ పిల్లలు ఇంకా ఎక్కువ బాధపడతారేమో అనేసి అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అయితే కేక్ కట్ చేసుకున్నాము. నేను ఇక్కడ కొంతమంది అమ్మాయిల ఫేస్ అయితే నేను రివీల్ చేయాలని అయితే నాకు అస్సలు అనిపించదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మనము పర్మిషన్ లేకుండా ఇలా ఫేస్ రివీల్ చేయడం అంటే నాకైతే చా అసలు నచ్చదనమాట. అందుకు ఆ స్మైలీ బొమ్మలు అయితే నేను పెడుతున్నాను అమ్మాయిలు కనిపించకుండా. తనైతే మా అమ్మ, మా అమ్మ కూడా పాపకైతే కేక్ తినిపిస్తూ ఉంది. తర్వాత మా నాన్న అయితే కేక్ కటింగ్ టైంలో అయితే రాలేదు, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే వచ్చిండు. అందుకే ఒక ఫోటో క్లిప్ అయితే నేను అలా పెట్టేశాను. తర్వాత సఫ్రా అండి, మా మరిది కూతురి పాప అయితే. ఎక్కువ హడావిడి అయితే లేకుండా ఇంట్లోనే సింపుల్గా అయితే కేక్ కట్ చేసేసుకున్నాము. నేను పిల్లలందరినీ తీసుకెళ్ళాను. అక్కడ వాళ్ళని చూసి కొంచెం తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటారు కదా పిల్లలు, అలాంటి పిల్లలైతే కొంచెం తెలుసుకోవాలి, పేరెంట్స్ లేకపోతే ఎలా ఉంటారు, ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేసి వాళ్ళకు ఫీలింగ్ రావాలని నేనైతే పిల్లలందరినీ అక్కడికైతే తీసుకెళ్ళాను. మా ఇషాన్ అయితే కేక్ తినిపిస్తా ఉన్నాడు. తర్వాత వాళ్ళ నాన్న ఇంకా మా బాబు అయితే వచ్చి పాప కేక్ తినిపిస్తూ ఉన్నారు. నాకైతే ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు కానీ హ్యాపీగా ఉంది, కానీ చాలా బాధగా కూడా అయితే ఉంది వాళ్ళని చూసిన తర్వాత. బాధ అంటే అదే తల్లిదండ్రులు చేసిన వాటికి పిల్లలు అనుభవించాల్సి వస్తుంది అనే బాధ అనమాట, అంతే. వాళ్ళకు మనం మేము కూడా మీతో పాటు ఉన్నామనే భరోసానైతే ఇచ్చాం కదా, దానికైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా తర్వాత పాప ఫ్రెండ్స్ అయితే అందరు వచ్చేసి కేక్ కట్ చేసిన తర్వాత కేక్ మొత్తం మొహానికి అయితే పూసుకుంటా ఉన్నారు. మొహాల నిండా పూసుకొని జిడ్డు జిడ్డు చేసేసుకుంటారు మొహాలు మొత్తం అయితే.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ బ్లెస్ చేయండి మా పాపనైతే. Thank you for watching.